హాయ్ అండి, welcome to our channel. నేను మీ Nivvaasvalmeeke. ఈరోజు టాపిక్ ఏంటంటే, numerology అనేది చాలామందికి పని చేయటం లేదు. అంటే లాంగ్ లైఫ్లో దాని యొక్క ప్రభావం కనిపించడం లేదు. ఎందుకు అలా జరుగుతుంది, దాని వెనుక ఉన్నటువంటి సీక్రెట్ ఏమిటి అనేది ఈరోజు వీడియోలో డిస్కషన్ చేద్దామండి. ఏదైనా సరే ఒక చేంజ్ అనేది, ఒక మార్పు అనేది మనం తీసుకున్నప్పుడు అది ఒక పీరియడ్ ఆఫ్ టైం మాత్రమే దాన్ని మనం గనక అనుసరిస్తే ఆ మార్పు అనేది లైఫ్ లాంగ్ ఉండదు. సో ఆ యొక్క మార్పుని లైఫ్ లాంగ్ ఉండేలాగా మనం ఆ యొక్క చేంజ్ని స్వీకరించాల్సి ఉంటుంది. ఇంకొంచెం వివరంగా చెప్తాను. ఒక డైట్ ప్రోగ్రాం చూద్దామండి. అంటే రకరకాల డిసీజెస్ ఉన్నాయి, నేను డైట్ చేసి తగ్గించుకుంటాను అనేవాళ్ళు కొంతమంది. నాకు వెయిట్ చాలా ఎక్కువగా ఉంది, నేను డైట్ చేసి తగ్గించుకుంటాను అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళందరూ కూడా రకరకాల మెంబర్స్ డైట్ల గురించి చెబుతూ ఉంటే ఏదో ఒక డైట్ ఫాలో అవుతారు, ఖచ్చితంగా ఆ డిసీజ్ తగ్గుతాయి, ఆ వెయిట్ తగ్గుతుంది, అంతా ఓకే. ఇక నెక్స్ట్ ఏంటి, దానిని వాళ్ళు లైఫ్ లాంగ్ అనుసరించరు. లైఫ్ లాంగ్ అనుసరించకపోవడం కారణంగా మరల పూర్వస్థితి వాళ్ళకి వస్తుంది. ఓకే, అంటే ఏంటి, ఏదైతే ఒక డైట్ ప్రోగ్రామ్ ఉందో ఆహారానికి సంబంధించి, అంటే చేంజ్, మనం తినే రొటీన్ ఆ ఫుడ్కి చేంజ్ చేసుకొని ఒక డైట్ ప్రోగ్రామ్ చేసి కొంతకాలం మన డిసీజ్ అన్ని పోగొట్టుకొని మంచి లైఫ్ స్టైల్ని అలవరుచుకొని దానిని కంటిన్యూ చేయకపోవడం వలన, దానిని మెయింటెనెన్స్ చేయకపోవడం కారణంగా మరల పూర్వస్థితికి వస్తాం. మరి అలా వచ్చినప్పుడు ఏమనుకుంటాం, ఈ డైట్ వల్ల ఉపయోగం లేదు, ఈ డైట్ చేసినందువల్ల కొత్త మార్పు అనేది తాత్కాలికంగానే వస్తుంది తప్ప మరలా ఇలాగే ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు తొంభై ఐదు శాతం మంది.
ఒక్క ఐదు శాతం మందికి తెలుసు అది డైట్ ప్రోగ్రామ్ చేయడం కారణంగా అలా అవ్వలేదు, ఆ డైట్ ప్రోగ్రామ్ని మనం లాంగ్ టైం అనుసరించకపోవడం వలనే అలా అయింది అనేది. ఓకే, ఇప్పుడు numerology విషయానికి వద్దామండి. ఇక్కడ మనం డైట్ని అంటే లైఫ్ స్టైల్ని numerology కి పోల్చి చెప్పడం జరుగుతుంది, కొంచెం అర్థవంతంగా ఉండటం కోసం. ఇప్పుడు numerology విషయానికి వస్తే numerology లో మనము ఎక్కడ ఎలా జీవిస్తున్నాము? ఈ అంతరిక్షములోని కోటాను కోట్ల గ్రహాలలో ఒక గ్రహమైనటువంటి భూమి మీద ఉండి మనం జీవిస్తున్నాము. ఈ భూమి మీద ఉన్న మనకు అనుబంధమైన అంశాలు ఏంటివి? పంచభూతాలు, నవగ్రహాలు. పంచభూతాలు ఐదు, నవగ్రహాలు తొమ్మిది. ఈ పద్నాలుగు ఈ భూమి మీద జీవించే జీవరాశికి అనుబంధమైనవి. సో మనకి ఈ జీవించే వ్యక్తికి కేర్ ఆఫ్ ఏంటి, చిరునామా ఏంటి? వారి యొక్క నేమ్. కాబట్టి ఆ నేముని ఈ పద్నాలుగు డైమెన్షన్స్లో గనక మనము చేసుకొని దానిని అనుసరిస్తే, దానిని ఫాలో అయితే, దాని యొక్క విధానాన్ని మెయింటెనెన్స్ చేయగలిగితే మనకి తిరుగులేని విజయాన్ని అందుకుంటాం. మనం తిరుగులేని విజయాన్ని అందుకుంటాం. అయితే ఇప్పటి వరకు మనం ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ ఇస్తున్నాం. ఓకే, ఆ నేమ్ తీసుకునే వాళ్ళు ఇప్పటి వరకు నేను నా యొక్క ట్వంటీ వన్ ఇయర్స్, నా యొక్క ఇరవై ఒక్క సంవత్సరాల numerology అనుభవంలో ఈ numerology కరెక్షన్స్ తీసుకునే వాళ్ళు మూడు రకాలు ఉంటారు. మూడు రకాలు. నెంబర్ వన్, దేవుడిని బాగా విశ్వసించేవారు. దేవుడిని బాగా విశ్వసించేవారు. నెంబర్ టూ, దేవుడిని కొంతవరకు విశ్వసించేవారు. నంబర్ త్రీ, పూర్తిగా సైన్స్ని విశ్వసించేవారు. నా యొక్క అనుభవంలో, అంటే నా ఇరవై ఒక్క సంవత్సరాల ఈ కెరీర్లో అఫ్కోర్స్ సెవెన్ ఇయర్స్ నేను ప్రాక్టీస్ చేశాను. రిమైనింగ్ ఫోర్టీన్ ఇయర్స్, ఈ పద్నాలుగు సంవత్సరాలలో నేను కస్టమర్స్ నుంచి గమనించినటువంటిది ఈ మూడు విధానాలు. ఒకటి, దేవుణ్ణి బాగా విశ్వసించేవారు. రెండు, దేవుణ్ణి కొంతవరకు విశ్వసించేవారు. మూడు, పూర్తిగా సైన్స్ని విశ్వసించేవారు. ఇక్కడ ఈ మూడు విధాల మనుషులకి మూడు విధాలుగా సర్వీస్ అనేది నేను అమలు చేస్తున్నాను. ఈ ఫస్ట్ వాళ్ళకి ఏంటంటే only name correction, only name correction, only name correction. ఈ రెండో వారికి ఏంటి? Name correction include description of date of birth. Name correction include description of date of birth అంటే name correction ఇవ్వడం, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ గురించిన కొంత వివరణని ఇవ్వటం. మూడవది name correction ఇవ్వడం ఇంక్లూడ్ డేట్ ఆఫ్ బర్త్ గురించిన complete information and also life long free service. వీరికి name correction ఇవ్వడం, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే ఏమేమి దోషాలు ఉంటాయి దగ్గర నుంచి మొదలుపెట్టి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరలా లైఫ్ లాంగ్ ఫ్రీ సర్వీస్ ఇవ్వటం. ఇది మూడో వారికి. వీరిలో వచ్చేటువంటి అదనపు అదనపు విషయాలు ఏమిటంటే astakavargu, fortuna bindhuvulu, orbital theory, astakavargu, fortuna bindhuvulu, orbital theory, లైఫ్లోని ఒక అంశము గురించిన వివరణ. astakavargu, fortuna bindhuvulu, orbital theory, లైఫ్లోని ఒక అంశం గురించిన వివరణ. ఇదేంటంటే నాలుగోది లైఫ్లోని ఒక అంశం గురించి వివరణ అంటే అలా వచ్చిన వాళ్ళలో కొంతమందికి marriage అనేది ఒక ప్రాబ్లంగా ఉండొచ్చు, కొంతమందికి శారీరకమైనటువంటి బాధ అంటే హెల్త్ ఇష్యూ ఉండొచ్చు, కొంతమందికి మెంటల్ ఇష్యూ మానసికమైన విషయం ఉండొచ్చు కొంతమందికి.
కొంతమందికి బిజినెస్ విషయం ఉండొచ్చు. ఇలా marriage, హెల్త్, మెంటల్లీ, బిజినెస్, ఇట్లా రకరకాల అంశాలలో ఎవరికి ఏ అంశం అవసరమో ఆ అంశం, ఈ నాలుగు కూడా ఈ యొక్క మూడవ దానిలో వస్తుంటాయి. ఈ విధంగా త్రీ టైప్స్ ఆఫ్ సర్వీస్ని నేను ఇప్పటి వరకు కూడా పద్నాలుగు సంవత్సరాలుగా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ మూడింటి గురించిన డిఫరెన్స్ చూద్దామండి. ఫస్ట్ ఈ మూడింటిలో కూడా ప్రతి దానిలో ఫోర్టీన్ డైమెన్షన్స్ లో నేమ్ అనేది కరెక్షన్ కానీ, చేంజ్ కానీ, డిసైడింగ్ కానీ చేయబడుతుంది. కరెక్షన్ చేంజ్ ఏమో ఆల్రెడీ పేరున్న వారికి, డిసైడ్ ఏమో బర్త్ బేబీస్కి. ఈ మూడింటిలో అది ఒకే విధంగా చేయబడుతుంది. ఇప్పుడు ఈ రెండో దానిలో అదనంగా కొంత ఇన్ఫర్మేషన్ వారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడో దానిలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ని ఇవ్వడం జరుగుతుంది మరియు సర్వీసు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది లైఫ్ లాంగ్. మరి వీరిద్దరికి సర్వీస్ ఉన్నదంటే ఉంటుంది, కానీ ప్రతి సర్వీస్ కి మరలా అదనంగా ఫీజు ఉంటూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ మూడు అసలు ఈ టాపిక్ మనం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే ఈ ముగ్గురు కూడా ఫోర్టీన్ డైమెన్షన్స్ లో name correction చేసుకున్నారు. మరి ఈ ముగ్గురిలో కూడా ఎవరికి అత్యంత లాభదాయకంగా ఉంటుంది అంటే ఈ మూడో వారికి. ఎందుకు లాభదాయకంగా ఉంటుంది వారికి? మరి వీరికి పనిచేయటం లేదా? పనిచేస్తుంది. ముగ్గురికి ఈక్వల్ గా పనిచేస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అంటే ఇది ఎలాంటిది? మనం ఆహారానికి సంబంధించిన డైట్ ప్రోగ్రాములో ఏ డైట్ అంటే ఎవరి డైట్ ఫాలో అయినా, విఆర్కే డైట్ కానీ, మంతెన సత్యనారాయణ గారి డైట్ కానీ, తర్వాత కాదరవల్లి గారి డైట్ కానీ, ఎనీ డైట్ ఏదైనా కూడా ఖచ్చితంగా పనిచేసి తీరుతుంది. అలాగే ఈ ముగ్గురికి ఎవరికైనా కూడా name correction పనిచేసి తీరుతుంది. మరి ఆహారానికి సంబంధించిన డైట్ లో అది పనిచేసిన తర్వాత దాన్ని మెయింటెనెన్స్ చేయగలగాలి కదా లైఫ్ లో. దానికి వీరేం చేయాలి? వారి యొక్క వైబ్రేషన్ లో వారి జర్నీని తీసుకెళ్ళాలి. మరి వారి యొక్క జన్మ వైబ్రేషన్ లో జర్నీని తీసుకెళ్లడానికి వీరికిచ్చిన చార్టులో వీరికిచ్చిన చార్టులో పరిమితమైనటువంటి విషయాలే ఉంటాయి. వీరికిచ్చిన చార్టులో మాత్రమే అపరిమితమైన అంశాలు ఉంటాయి, సరిపడినన్ని అంశాలు ఉంటాయి. అందులో భాగమే ఈ యొక్క అష్టక వర్గులు, అలాగే fortuna bindhuvulu, orbital theory, తర్వాత లైఫ్ లో ఒక ఇష్యూస్ గురించి. అంటే ఏంటి ఇక్కడ ఇది మెయింటెనెన్స్ చేయాలి. ఉదాహరణకి ఈ ముగ్గురు కూడా name correction చేయించుకున్నారు, ఫుల్ పాజిటివ్ వచ్చింది. ఉదాహరణకి వీరి ముగ్గురికి కూడా సెవెంటీ పర్సెంట్ ముగ్గురికి పాజిటివ్ వచ్చింది. ఇప్పుడు ఈ ముగ్గురు కూడా బిజినెస్ చేయదలుచుకున్నారు. అందరి దగ్గర కూడా ఇన్వెస్ట్మెంట్ ఉంది, మెటీరియల్ ఉంది, ప్లేస్ ఉంది, ఎవ్రీథింగ్ ఉంది. నెక్స్ట్ ఏం చేస్తారు? ఆ యొక్క ఆఫీస్ ఎటువైపు ఉండాలి అంటే దానికి సంబంధ బిజినెస్ కు సంబంధించిన కార్యాలయం యొక్క దిక్కేమిటి అన్న దగ్గర సమస్య వచ్చింది. మరి ఆ దిక్కుని డిసైడ్ చేయాలంటే అంతకంటే ముందు మనం నివాసం ఉంటున్న ఇంటి దిక్కుని డిసైడ్ చేయాలి. నివాసం ఉంటున్న ఇంటి దిక్కైనా ఆఫీసు కార్యాలయము దిక్కైనా, అంటే ఇక్కడ దిక్కు అంటే సైడ్ అయితే దేన్ని బట్టి వస్తుంది? అష్టక వర్గును బట్టి వస్తుంది. అష్టక వర్గును బట్టి తెలుస్తుంది. ఓకే, ఈ అష్టక వర్గుని ఈ అష్టక వర్గును బట్టి తెలిసిన ఆ సైడ్ లో బిజినెస్ ఖచ్చితంగా చేయాలి వాళ్ళు. మరి ఈ ముగ్గురులో వీరిద్దరికీ అది తెలిసే అవకాశం లేదు, వీరికి మాత్రమే తెలిసే అవకాశం ఉంది. సో అలాగే ఈ ముగ్గురు కూడా మరి బిజినెస్ చేస్తూ ఒక లగ్నం కావాలనుకుంటారు, ముహూర్తపు లగ్నం. ఏం చేస్తారు? ఇన్వెస్ట్మెంట్ ఉంది, ప్లేస్ ఉంది, మెటీరియల్ ఉంది, ఎవ్రీథింగ్ ఉంది. వాళ్ళ ఊర్లలో ఉన్నటువంటి ఒక పురోహితుల దగ్గరికి వెళ్తారు, టెంపుల్కి వెళ్ళి వారిని ముహూర్తం అడుగుతారు. అప్పుడు ఆ పురోహితులు గారు ఏం చేస్తారు? వారి దగ్గర ఉన్నటువంటి చిన్న పంచాంగం బుక్ చూసి వీరికి ముహూర్తాన్ని, లగ్నాన్ని ఇస్తారు. ఏ ఏ రూపేణా ఇస్తారు వాళ్ళు? ఇస్తేనేమో వీళ్ళ పేర్లు యొక్క మొదటి అక్షరం రూపేణా ఇస్తారు, లేదంటేనేమో ఆ రోజు జనరల్ గా ఉన్నటువంటి ముహూర్తాల్లో నుంచి ఇస్తారు. రెండు ఏదిచ్చినా కంప్లీట్ కరెక్ట్ కాదు. ఒకప్పుడు ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం మనకి జ్ఞానము తక్కువగా ఉన్న రోజులలో మనుషులు ఇబ్బంది పడకుండా ఉండటానికి మన పూర్వీకులు చేపట్టినటువంటి ఒక విధానం అది. అది అప్పటికి తప్పు కాకపోయినప్పటికీ అప్డేట్ అయినటువంటి మన విషయాల కారణంగా, అంటే సబ్జెక్టు అప్డేట్ అయినటువంటి విధానాన్ని బట్టి అది కరెక్ట్ కాదు, ఇంకా ఏదో ఉంది అనేది మనకి ఇప్పుడు తెలుస్తుంది. ఆ ఇంకా ఏదో ఏమిటంటే, ఈ ప్రపంచంలో ఏ ఇద్దరికి ఒకే వేలి ముద్రలో ఉండవు. అలాంటప్పుడు మరి ఏ ఇద్దరికి ఒకే లగ్నము ఎలా వర్తిస్తుంది? ఒకే మంచి రోజు ఎలా వర్తిస్తుంది?
ఇక్కడ నుంచే బయలుదేరింది ఆ ఆలోచన. దీనికి ఇంకో కారణం ఏంటంటే, మనం పది మంది పర్సన్స్ పది ఊర్లలో వేరు వేరు ఊర్లలో ఉండి పది మందిని ఒకే బిజినెస్ చేసుకుంటూ, ఒకే రకమైన బిజినెస్ చేసుకుంటూ పది చోట్ల పురోహితుల దగ్గరికి వెళ్ళి ఆ యొక్క లగ్నాలు అడిగితే పది చోట్ల ఒకే లగ్నాలు చెప్తారు. అంటే ఆ రోజులో ఉన్న ఐదు లగ్నాలు అయ్యే చెప్తారు. కాబట్టి ఈ పది చోట్ల పది మంది ఒకే రకమైన బిజినెస్ చేసిన వాళ్ళలో పది మందికి కూడా విజయం అందట్లేదు, గ్రోత్ రావట్లేదు. అయితే ఇప్పటిదాకా మనకున్న వాదన ఏంటి ఆ విషయంలో, వారికి ఎవరికైతే గ్రోత్ రాదో వారికి వారి కర్మ బాగలేదనో వారి యొక్క పోయిన జన్మలో సుకృతమనో అంటారు. అది రైట్ కాదు. అది ఎస్కేపింగ్ అవటానికి ఒక మార్గం మాత్రమే. రైట్ ఏంటి? ఈ పది మందికి ఒకే లగ్నాన్ని ఇవ్వడమే తప్పు. రైట్ ఏంటి మరి? ఈ పది మందికి పది డిఫరెంట్ లగ్నాల్ని ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. అంత అప్డేట్ అయ్యాం మనం. అందుకేం చేస్తాం మనం? ఈ యొక్క ఆర్బిటాల్ థియరీని ఉపయోగించుకుంటాం. అలాగే మరి ఈ పది మంది పది మందికి ఒకరికి ఎక్కువ, ఇంకొకరికి ఎక్కువ, ఇంకొకరికి తక్కువ ఎందుకు లాభాలు వస్తాయి అంటే దానిని ఈ fortuna bindhuvulu డిసైడ్ చేస్తాయి. ఒకరి యొక్క ఆర్థిక పరమైన గ్రోత్ ని ఈ fortuna bindhuvulu డిసైడ్ చేస్తాయి. అంటే ఎవరి విషయంలో fortuna bindhuvulu అంటే ధనం, భాగ్యం, లగ్న ఫార్చునా, భాగ్య ఫార్చునా, ధనలాభ ఫార్చునా, ఈ ఐదు ఫార్చునాల్లో ముఖ్యమైన మూడు లగ్న ఫార్చునా, భాగ్య ఫార్చునా, ధనలాభ ఫార్చునాలు ఎవరికి స్ట్రాంగ్ గా ఉన్నాయో వారికి ఎక్కువ లాభాలు వస్తాయి, ఎవరికి వీక్ గా ఉన్నాయో వారికి తక్కువ లాభాలు వస్తాయి. సో అక్కడ ఇది ఉపయోగపడుతుంది. మరి ఈ మూడు ఉన్నప్పటికీ కూడా మరి marriage కానీ, హెల్త్ కానీ, మెంటల్ గా కానీ, లేదంటే ఇంకేదన్నా విషయంలో వారికి నెగిటివ్ ఉంటే అది తెలియకుండా ఈ మూడు అప్లై చేసినా కూడా నో యూస్. అందుకేం కావాలి? ఈ నాలుగోది కూడా లైఫ్ లో ఏ అంశం ఇబ్బందో ఆ అంశం గురించిన పూర్తి సమాచారము కావాలి. అంటే ఇక్కడ ఫోర్టీన్ డైమెన్షన్స్ తో పాటు ఈ యొక్క నాలుగు కావాలి. ఈ నాలుగుని మనం ఏమనొచ్చు? నాలుగు దిక్కులు అనొచ్చు, నాలుగు పిల్లర్స్. సో ఈ నాలుగు దిక్కులు కూడా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నాలుగు కూడా మనం ఈ భూమి గ్రహం మీద జీవిస్తున్న జీవరాశికి ఖచ్చితంగా అవసరమైనవే. సో ఈ రోజు టాపిక్ ఏంటి? పంచభూతాలు నవగ్రహాలు వెరసి ఫోర్టీన్ డైమెన్షన్స్ లో name correction చేయించుకొని తర్వాత నాలుగు దిక్కులు, నాలుగు పిల్లర్స్ లాంటి నాలుగు దిక్కులు కూడా యాడ్ అయితే లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. That is correct scientific way. అది చెప్పేదే ఈ మూడో సర్వీస్. మరి రెండు చేసిన వాళ్ళు ఏం చేయాలి? ఇలాంటి అవసరం వచ్చినప్పుడు అవి కూడా చేసుకోవాలి. అయితే నేను ఏమి వీళ్ళకి అవకాశం ఇస్తుంటాను అంటే, ఇప్పుడు వీరు వీరి యొక్క ఫీజు అంటే name only correction fee ten thousand, name correction తో పాటు కొంత వివరణ ఇచ్చేది ఫిఫ్టీన్ థౌజండ్, name correction తో పాటు కంప్లీట్ వివరణ మరియు లైఫ్ లాంగ్ ఫ్రీ సర్వీస్ ఇచ్చేది థర్టీ థౌజండ్. ఇలా నా ఫీజులు ఉంటాయి. ఓకే, ఇలా ఫీజులు ఉన్నప్పుడు ఈ టెన్ థౌజండ్ తో name correction చేయించుకున్న వాళ్ళు తర్వాత తర్వాత నా జర్నీ నచ్చి వాళ్ళు కనుక థర్టీలోకి వస్తే ఈ టెన్ థౌజండ్ లెస్ చేసుకొని రిమైనింగ్ ట్వంటీ థౌజండ్ తో వాళ్ళు అందులోకి తీసుకోవడం జరుగుతుంది. ఓకే, అంటే నా జర్నీ నచ్చటం అంటే ఏంటి? ఇలా తీసుకున్న వాళ్ళందరూ కూడా డైలీ వాళ్ళు కోర్సు రాస్తూ వాట్సాప్ లో నాకు పెడుతూ ఉంటారు. నేను వాళ్ళకి సజెస్ట్ చేస్తూ ఉంటాను కరెక్ట్ గా రాస్తున్నారా లేదా అని. అలా చేశాక ఒక కోర్సు అయిపోయిన తరువాత రెండో కోర్సుతో పాటు సిగ్నేచర్ కూడా చేపిస్తాను. అలాగే మూడో కోర్సుతో పాటు లోషు గ్రిడ్ ప్రకారం కలర్ థెరపీ చేపిస్తాను. ఈ మూడు అయితేనే బై బర్త్ నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి వారి కంప్లీట్ నెగిటివ్ అంతా కూడా కంప్లీట్ గా పాజిటివ్ అవుతుంది. మరి ఈ మూడు చేసిన దాకా ఉండాలా, మనం ఏం పనులు చేసుకోవద్దు అంటే కాదు. మనం రాయడం మొదలుపెట్టిన వన్ వీక్ నుంచే మన పనులు మనం చేసుకోవచ్చు, పాజిటివ్ రావడం మొదలవుతుంది. ఈ విధంగా నేను చేపిస్తాను అన్నమాట. సో ఇప్పటి వరకు ఎవరికైనా తెలియకపోతే ఈ విషయాలు తెలుసుకొని దీన్ని అర్థవంతంగా అర్థం చేసుకొని అప్పుడు మాత్రమే మీరు కరెక్షన్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు చేశానంటే, నేను చాలా మంది కస్టమర్స్ లో అంటే రకరకాల న్యూమరాలజిస్టుల దగ్గర కరెక్షన్ చేయించుకొని వాళ్ళు మళ్ళీ ఇంకా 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 చేయించుకుంటూ ఉన్న చాలా మంది అనుకునేది ఏంటంటే, నేను name correction చేయించుకున్నాను నాకు ఆ గ్రోత్ రాలేదు, name correction చేయించుకున్నాను నాకు ఈ లాభం రాలేదు, name correction చేయించుకున్నాను నాకు ఆ డిసీజ్ తగ్గలేదు, ఇలా అనుకుంటూ ఉంటారు. చూడండి, మనం ఆహారానికి సంబంధించిన డైట్ లో డైట్ ప్రోగ్రామ్ తీసుకొని మెయింటెనెన్స్ ఎలా చేయడం ఎంత ముఖ్యమో, అలాగే ఇక్కడ name correction తీసుకున్నాక మనకి మూడు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే వారు పర్ఫెక్ట్ న్యూమరాలజిస్ట్ అయి ఉండాలి.
పర్ఫెక్ట్ న్యూమరాలజిస్ట్ అంటే ఏమిటి అనేది ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. రెండోది అదే ఉండాలి. రెండోది, మీరు name correction తీసుకునేది ఖచ్చితంగా వారు ఎంత ఫీజు తీసుకున్నా, వెయ్యి తీసుకున్నా, రెండు వేలు తీసుకున్నా, వంద రూపాయలు తీసుకున్నా కూడా వారు దానికి బాధ్యత వహించాలి. అంటే మీరు ఎలా రాస్తున్నారో చూడాలి, గమనించాలి, సజెషన్ ఇవ్వాలి. ఎందుకంటే మీరు న్యూమరాలజిస్టులు కాదు కదా, మీకు ఎలా చేత అవుద్ది? మా ఆ బాధ్యత మేమే తీసుకోవాలి. అలా తీసుకోవాలి కాబట్టి నేను ఇంత ఎక్కువ ఫీజులు తీసుకుంటాను. అలా తీసుకోకపోతే మీరు వంద రూపాయలు ఇచ్చినా వేస్టే, వెయ్యి రూపాయలు ఇచ్చినా వేస్టే, రూపాయి ఇచ్చినా వేస్టే. అప్పుడేంటి తీసు ఎందు అందరూ ఎందుకు తీసుకోరు అంటే వాళ్ళు ఇచ్చేది ఫోర్టీన్ డైమెన్షన్స్ లో ఉండదు ఒకటి, ఎలాగూ పని చేయదు ఒకటి. అలాంటప్పుడు ఏం చేయొచ్చు? మీ మీద ఆ నెపం వేయచ్చు. మీరు అడిగినప్పుడు మీరు మాకు రాలేదనొచ్చు, సింపుల్. అంటే ఎస్కేపింగ్ విధానం, తప్పించుకోవచ్చు. నేను అలా కాదు, నేను ఎక్కువ ఫీజు తీసుకుంటాను, మీకు అది ఇంప్రూవ్ మీ మీ పైన అది అప్లై అయ్యేలాగా నా వంతు బాధ్యత నేను తీసుకుంటాను. ఓకే అండి. సో మనకి ఫోర్టీన్ డైమెన్షన్స్ తో పాటు ఈ యొక్క నాలుగు పిల్లర్స్ లాంటి నాలుగు దిక్కులు కూడా కలిసి ఉండటాన్నే మనం లైఫ్ టైం సర్వీస్ అంటాం. Third one, life time service. Only fourteen dimensions ఉంటే చాలు అనుకుంటే first service only name correction. Fourteen dimensions తో పాటు మన మనకున్నటువంటి కొన్ని దోషాలు, తర్వాత మన లైఫ్ లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఇయర్స్, తర్వాత మన డేట్ ఆఫ్ బర్త్ యొక్క వివరణ, తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ప్రభావం మన పైన ఎలా ఉంది, మన marriage డేట్ యొక్క ప్రభావం మన పైన ఎలా ఉంది, తర్వాత మన యొక్క లగ్నం డేట్ ను బట్టి మనకి ఎలాంటి పరిస్థితులు లక్షణాలు ఉన్నాయి, తర్వాత మూడు ఐదు ఆరుల గురించి పూర్తి వివరణ, ఇలాంటివన్నీ తెలుసుకోవడాన్ని సెకండ్ వన్ అంటారు. అంటే name correction in description of date of birth. So అలాగే name correction తో పాటు మిగతాయి కూడా ఉండేది మూడోది complete life time chart. Okay, ఈ మూడు విషయాల్ని మనం ఇప్పుడు గమనించినట్లయితే మనకి ఫోర్టీన్ డైమెన్షన్స్ వరకు ఉండటం అనేది పాజిటివ్ తెచ్చుకోవడానికి హెల్ప్ అవుతుంది ఎగ్జాక్ట్ గా, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. దాని తర్వాత అది మెయింటైన్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క మూడోదైనటువంటి ఆ నాలుగు సైడ్స్, నాలుగు దిక్కులు కూడా మనకి అవసరం అనేది ఉంది. మరి అదే కనుక బర్త్ బేబీస్ అయితే ఇలా మనం ఫస్ట్ వన్ కానీ సెకండ్ వన్ కానీ తీసుకుంటేనే వారికి సరిపోతుంది దాదాపుగా. ఎందుకు వారికి ఇక వారు బయటికి వెళ్ళి నెగిటివ్ తెచ్చుకునేది లేదు కదా. మనం అంటే బయటికి వెళ్ళింది తప్పదు, బోల్డ్ నెగిటివ్ వస్తుంటది. కాబట్టి మనకి లైఫ్ టైం చార్ట్ కావాలి. వారికి ఎప్పుడు లైఫ్ టైం చార్ట్ కావాలి అంటే బర్త్ బేబీస్కి ఎప్పుడు లైఫ్ టైం చార్ట్ కావాలంటే కొంతమంది పేరెంట్స్ ఏంటంటే ఆ యొక్క బర్త్ బేబీస్ పైన వారికి టీనేజ్ వయసు వచ్చే లోపు ఏమనుకుంటారంటే వాళ్ళ పేరు మీదే కొంత బిజినెస్ అనేది చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం బర్త్ బేబీస్ కి కూడా లైఫ్ టైం చార్ట్ అనేది అవసరం. లేదు బర్త్ బేబీస్ కొంత పెరిగాక స్కూల్ స్థాయిలోకి వచ్చాక వాళ్ళకి అనుకున్న విధంగా కాకుండా చాలా నెగిటివ్ వస్తుంది. అంటే బాగా చదువు రావటం లేదు, బాగా మార్కులు రావటం లేదు, లేదా స్కూల్కి బాగా వెళ్ళడం లేదు, చెప్పిన మాట వినడం లేదు, ఇలా మొండితనం ఉంది, ఇలాంటి గనక ఏమైనా ఉన్న వారికి కూడా పిల్లల్లో చైల్డ్స్ లో వారికి కూడా లైఫ్ టైం చార్ట్ అనేది చాలా చాలా అవసరం. సో ఇది ఈ వీడియోలో టాపిక్. అంటే మనం ఫోర్టీన్ డైమెన్షన్స్ తో పాటు మెయింటెనెన్స్ గా నాలుగు దిక్కులను కూడా యాడ్ చేసుకుంటేనే లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. లేదు అంటే ఫోర్టీన్ డైమెన్షన్స్ తీసుకొని మీరు బాగా అవగాహన కలిగిన వాళ్ళైతే అప్పుడు మీరు ఈ నాలుగు సైడ్స్ మీ దగ్గర లేకపోయినా కూడా చక్కగా దాన్ని మీరు యూటిలైజ్ చేసుకొని అద్భుతమైన విజయాల్ని సాధించవచ్చు. లేదా ఫోర్టీన్ డైమెన్షన్స్ తో నేను చేయించుకున్న తరువాత నా యొక్క జర్నీ మీకు నచ్చి, జర్నీ అంటే ఏం లేదు, మీరు అడిగినప్పుడల్లా నేను ఫస్ట్ లో లాగానే మళ్ళీ మళ్ళీ ఓపికగా సమాధానాలు చెప్తున్నానా లేదా అనేది మీరు గమనించి అది కనుక ఓకే అయితే మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు లైఫ్ టైం చార్ట్ లోకి రావడం అనేది చాలా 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 అవసరం. ఓకే అండి, ఇది ఈ వీడియోలో టాపిక్. మరో టాపిక్ తో మరో వీడియోలో మరోసారి కలుసుకుందాం.